రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం ఈరోజు డిసెంబర్ పదకొండో తారీఖున కోయంబెడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు గోరు చిక్కుడు కిలో నలభై నుంచి యాభై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు వరి వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు బీట్రూట్ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు నూకల్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బంగాళాదుంప కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు సొరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పొట్లకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు మునక్కాయ కిలో నూట ముప్పై నుంచి నూట ఎనభై రూపాయలు క్యాప్సికం కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు కొత్త అల్లం కిలో ఎనభై నుంచి వంద రూపాయలు పాత అల్లం అరవై నుంచి ఎనభై రూపాయలు టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై నుంచి వంద రూపాయలు దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందల ఎనభై నుంచి మూడు వందల పది రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ముప్పై నుంచి అరవై నాలుగు రూపాయలు పచ్చబటాణి కిలో నలభై ఎనిమిది నుంచి యాభై ఐదు రూపాయలు మామిడికాయ కిలో నలభై నుంచి డెబ్బై ఐదు రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి యాభై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఏడు వందలు నుంచి తొమ్మిది వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట యాభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా తొమ్మిది వందలు రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందలు రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందలు రూపాయలు టమాటా చెర్రీ అరవై నుంచి డెబ్బై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు చామగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు అలసంద కిలో అరవై నుంచి ఎనభై రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు ప్రతిరోజు కోయంబెడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు